ఇంకోటి వేస్తాను. అందరికీ నమస్కారం. నవంబర్ ఎనిమిదో తారీఖుని ఏదైతే మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు పెద్ద నోట్లు అంటే వెయ్యి వెయ్యి రూపాయల నోట్లు, ఐదు వందల రూపాయల నోట్లు రద్దు చేశారో, ఆ రద్దు చేసిన తర్వాత దానికి హర్షం వెలిబుచ్చిన వాళ్ళలో లక్షలాది మంది, కోట్లాది మందిలో నేను కూడా ఒకడిని. ఎందుకంటే మోడీ గారు ఒక సమున్నతమైన ఆశయంతో ముఖ్యంగా ఈ దే ఈ దేశంలో గుట్టలుగా పోగొడిపోయిన నల్లధనాన్ని అరికట్టడం కోసమని, అదేవిధంగా మన సరిహద్దుల్లోంచి అటు పాకిస్తాన్ కానీ ఇటు బంగ్లాదేశ్ నుంచి కానీ ఈ డూప్లికేట్ అంటే ఈ ఫేక్ ఫేక్ నోట్స్ ఏవైతే వస్తున్నాయో అవి రా మన దేశ ఎకానమీని దెబ్బతీస్తుందంటానికి దాని మూలంగా అదొకటి దీనికి కారణం, అది కూడా అరికట్టబడుతుందని. మూడోది ముఖ్యంగా ఈ ఎక్స్ట్రీమిస్టుల దగ్గర, టెర్రరిస్టుల దగ్గర కూడా ఈ డబ్బు అక్రమంగా సంపాదించిన డబ్బుని వాళ్ళు వాళ్ళు ఈ దేశ వ్యతిరేక కార్యక్రమాలకు ఉపయోగించడం, దాన్ని అరికట్టడం కోసం కానీ ఇది చాలా ఉపయోగపడుతుంది, ఇది దేశాన్ని చాలా బాగు చేసిందనే ఉద్దేశంతో ఎంతోమంది సపోర్ట్ చేశారు. దానిలో నేను కూడా ఒకడిని, అప్పుడు నేను సపోర్ట్ చేసిన వాళ్ళు నేను కూడా ఒకడిని. ఆయన నరేంద్ర మోడీ గారు చెప్పారు, కొన్నాళ్ళు మీరు ఈ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనం ఓపికతోటి చూస్తే అచ్చే దిన్ ఆయేగా అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. మంచి రోజులు వస్తాయి, త్వరలో వస్తాయి మంచి రోజులు అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఆయన ఆశయాలు ఎంతవరకు సఫలీకృతమైనవి అని దాని మీద మనం ఒకసారి మాట్లాడుకుంటే, పెద్ద నోట్లు ముఖ్యంగా ముందు చంద్రబాబు నాయుడు గారు చాలా కాలం నుంచి చెప్తున్నారు ఆయన. ఎందుకంటే పెద్ద నోట్లు రద్దు చేయాలి, వెయ్యి రూపాయల నోట్లు కానీ ఐదు వందల రూపాయల నోట్లు కానీ రద్దు చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎప్పటి నుంచో చెప్తున్నారు. దానికి ఆయన ఆయన చెప్పిన దానికి కారణం ఏమిటంటే, ముఖ్యంగా ఏదైతే పొలిటికల్ కరప్షన్ పెరిగిపోయిందో, అదేవిధంగా ఎలక్షన్స్ అనేవి పూర్తిగా ఈ ధనాను ధన ప్రవాహాల మీద ఆధారపడి ఉందో దాన్ని అరికట్టడం కోసం ఈ పెద్ద నోట్లు రద్దు చేసి చేయాలి, స్మాలర్ డెనామినేషన్ నోట్లు ఉండాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది అప్పట్లో. దానికి నరేంద్ర నరేంద్ర మోడీ గారు రెండు వేల రూపాయల నోట్లు ఎందుకు పెట్టారు అనేది మన మనలాంటి సామాన్యులకే అర్థం కాదు, అర్థం కావట్లేదు. దాంతో మనకు అర్థం కావట్లేదు, ఆశ్చర్యం లేదు. కానీ సాక్షాత్తు భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్సీ గారు చాలా ఎప్పటి నుంచో సీనియర్ బీజేపీ నాయకుడు సోమవీర్రాజు గారు కూడా మొన్న ఎక్కడో గుంటూరులోనో ఎక్కడో మాట్లాడుతూ రెండు వేల నోట్లు రూపాయల నోట్లు మోడీ గారు ఎందుకు ప్రవేశపెట్టారనేది ఇప్పటికీ కూడా మాకు అర్థం కావట్లేదని చెప్పేసి ఆయన అన్నట్టు నేను పేపర్లో చూశాను. మరి అది ఈ ధన ఈ కరప్షన్ ఎలా అరికట్టడంలో రెండు వేల రూపాయల నోట్లు ఎందుకు ఎలా పనికొస్తుందనే విషయాన్ని గురించి దానికి ఇంకా క్లారిటీ లేదు. ఆ తర్వాత కొన్ని కరప్షన్ తగ్గిందా అనుకుంటే త్రీ ఫోర్ డేస్ బ్యాక్ కర్ణాటకలో మనం మన మీడియాలో చూసాం. కర్ణాటకలో సాక్షాత్తు ఆ చీఫ్ మినిస్టర్ దగ్గర వాళ్ళని చెప్పారు, సన్నిహితులు అని చెప్పారు, ఆఫీసర్స్ వాళ్ళ దగ్గర దాదాపు ఏడు కోట్ల రూపాయలు కొత్త టూ థౌజండ్ నోట్స్ అక్కడ వీళ్ళు పట్టుకున్నారు, సిబిఐ వాళ్ళు, ఏసీబీ వాళ్ళు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు. మహారాష్ట్రలో ఒక బీజేపీ యువ నాయకుడి దగ్గర దాదాపు పాతిక వేల రూపాయల టూ థౌజండ్ నోట్స్ వాళ్ళు పట్టుకున్నారు. ఒక సామాన్య మానవుడు, ఓ జీతం మీద ఆధారపడ్డ సామాన్య మధ్యతరగతి కుటుంబీకులు కానీ దిగువ మధ్యతరగతి కుటుంబీకులకి కానీ వాళ్ళ నెల సంపాదన అంతా కూడా బ్యాంకులో ఉంటే ఆ బ్యాంకులోంచి వాడు డబ్బులు వాడు డ్రా చేసుకోవడం కోసం అని చెప్పేసి వాడు ఏటీఎంల దగ్గర క్యూల్లో గంటల తరబడి నిలబడి నిలబడి వాళ్ళు ఉంటుంటే వాళ్ళకి ఇచ్చేది రెండు వేల రూపాయలు ఇస్తున్నారట. మరి ఎట్ ఏ టైమా లేకపోతే మొత్తం వారానికి ఒకసారి అనేది నాకు తెలియదు, ఎందుకంటే ఎందుకంటే రోజు రోజుకు రూల్స్ మారుతున్నాయి కాబట్టి నేను చెప్పలేను. కానీ రెండు వేల రూపాయలు ఇస్తున్నారు, అది కూడా రెండు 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 వేల నోట్లు ఇస్తున్నారు. మరి ఆ మామూలు సామాన్యుడికి డబ్బులు వాడు వాడి సొంత డబ్బులు డ్రా చేసుకోవడానికి రెండు వేల రూపాయల నోట్లు ఇస్తావు లేకపోతే నాలుగు వేల నోట్లు ఇస్తావు అని క్షణక్షణానికి మారే రూల్స్ తోటి ఇబ్బంది పెడుతున్నప్పుడు ఇలాంటివి ఆఫీసర్స్ దగ్గర అక్రమార్జన చేసే ఆఫీసర్ దగ్గర కానీ లేకపోతే రాజకీయ నాయకుల దగ్గర కానీ అక్రమంగా ఆస్తులు కూడబెట్టే రాజకీయ నాయకుల దగ్గర కానీ కొత్త నోట్లు కట్టల కట్టల కొత్త నోట్లు రెండు వేల రూపాయల నోట్లు ఎలాగొచ్చినాయి అనే విషయం మీద కూడా గవర్నమెంట్ మరి దాని మీద ముఖ్యంగా మోడీ గారు దాని మీద దృష్టి పెట్టవలసిన అవసరం, కేంద్ర ప్రభుత్వం దృష్టి పెట్టవలసిన అవసరం ఉంది. ఇకపోతే సామాన్యులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు, ఎక్కడికక్కడ. దీని మీద దీనికి ఏంటంటే ముఖ్యంగా దీని చెప్పేది ఏంటంటే ఆయన ఆశయం మంచిదని ఇప్పటికీ నేను నమ్ముతున్నాను సార్. త్రికరణ శుద్ధిగా ఆయన ఏదైతే ఆశ ఏ గోల్ని అయితే ఉద్దేశించి ఆయన చేశాడో అది పూర్తిగా సమంజసం, ఆదర్శనీయం కూడా. కాకపోతే ఆ ఆశయాన్ని ఆచరణలో పెట్టే విషయంలో మాత్రం ఆయన తొందరపాటు తప్పటడుగు వేశాడని మాత్రం నేను నిర్మోహమాటగా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే నేను ఒక అథారిటీతో కూడా చెప్తున్నాను, ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి ఓటు వేసిన వాళ్ళు నేను కూడా ఒకనే. ఓటు నేను ఓటు వేయడం కాదు, చాలామంది ఈ రాజమండ్రి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో మా పార్టీతో పొత్తులో భాగంగా భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్ నిలబడ్డప్పుడు వీధి వీధికి ఇంటింటికి తిరిగి ఓట్లు అడిగి అగెనెస్ట్ ఆల్ ఆడ్స్ మేము ఇక్కడ భా భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపించడంలో మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మా పాత్ర అందరికీ ఎంతో ఎంతో ఉందన్న విషయం మీకు అందరికీ తెలుసు. అది ఆ అథారిటీతో అడుగుతున్నాను నేను, మా ప్రశ్నించే హక్కు మాకు ఉంది కదా. ఈ మధ్యన కొత్త ఈ పాలసీ మొదలైంది. ఏమాత్రం ఇది మోడీ గారిని మనం ప్రశ్నించినా నీ దేశభక్తి లేదా, అక్కడ సరిహద్దుల్లో సైనికులు అహోరాత్రులు పోరాటలేదా, వాళ్ళు పోరా వాళ్ళు పోరాడుతుంటే మీరు ఇక్కడ లైన్లో నిలబడితే ఏటీఎంల దగ్గర లైన్లో లైన్లో నిలబడితే మీకు నష్టం ఏంటి, ఇలా రకరకాల ప్రశ్నలు అడగడం. అది మేధావులు చాలామంది మేధావులు అడుగుతున్నారు. నేను అంత మేధావిని కాకపోయినా సామాన్యుల జీవ సామాన్యులు మనం రెగ్యులర్గా చూస్తున్నాం కాబట్టి గ్రౌండ్ లెవెల్ రియాలిటీస్ మాకు తెలిసినాయి కాబట్టి ఇవన్నీ కూడా మాట్లాడుతూ మనం నేను చెప్పగలుగుతున్నాను. ఇప్పుడు ముఖ్యంగా రూరల్ ఏరియాస్లో పరిస్థితి చాలా దారుణాతి దారుణాతి దారుణంగా ఉందండి. అక్కడ ముఖ్యంగా వ్యవసాయ రంగం మన దేశంలో దాదాపు నూట ఇరవై కోట్ల నూట ఇరవై కోట్ల జనం అనుకుంటే సెవెంటీ పర్సెంట్ జనం రూరల్ ఏరియాస్లో ఉన్నారండి. అక్కడ రూరల్ ఏరియాస్ నుంచి అక్కడ రూరల్ ఏరియాస్లో కూడా ఎక్కువ మంది ఎక్కువ శాతం మంది అగ్రికల్చర్ బేస్డ్. ప్రాథమికంగా మన మిగతా ఇండస్ట్రీలు మిగతా ఎన్ని వచ్చినా కానీ భారతదేశం అనేది వ్యవసాయ ప్రాధాన్యత దేశం అన్న దా అన్న దాంట్లో ఏమాత్రం కూడా సందేహం లేదు, ఎవరైనా ఒప్పుకు తీరవలసిన విషయం అది. ఈవేళ వీళ్ళందరూ మాట్లాడతారు, మీరు త్యాగాలు చేయాలి, చాలా ఓపిక పట్టాలి, డిసెంబర్ జనవరి ఫస్ట్ నాటికి మొత్తం కూడా ఒక విప్లవం రావాలి, నగదు రహిత చెల్లింపుల విప్లవం రావాలని మోడీ గారు చెప్తున్నారు అక్కడ. అంటే మీరు అడగొచ్చు, చంద్రబాబు నాయుడు గారు చెప్పట్లేదు, దాని తర్వాత ఆ విషయం తర్వాతకు వస్తాను నేను ఖచ్చితంగా అన్ని ఆ విషయం కూడా నేను మాట్లాడతాను. అన్నప్పుడు ఈ అగ్రికల్చరల్ విషయంలో ఎంతవరకు ఈ నగదు రహిత చెల్లింపులు అనేవి సాధ్యమవుతాయి, ఎప్పటికి సాధ్యమవుతాయి అనేది అన్ని మీరు ఏదో డెడ్ లైన్ పెట్టేసి జనవరి ఒకటో తారీఖు డెడ్ లైన్ పెడతాం మేము, దాన్ని చేయ చేసి తీరవలసిందంటే సాధ్యమయ్యే పని నూటికి నూరు శాతం కూడా సాధ్యం కాదండి. యాజ్ ఏ అగ్రికల్చరలిస్ట్ నేను యాక్టివ్గా వ్యవసాయదారుని కూడా, నేను యాక్టివ్గా వ్యవసాయం చేస్తున్నాను, దాదాపు వంద ఎకరాలు వ్యవసాయం చేస్తున్నాను నేను. నేను రెగ్యులర్గా నేను మా తో తోటలోకి వెళ్తాను, పొలం వెళ్తాను, రెగ్యులర్గా నేను సూపర్వైజ్ చేస్తాను. కూలీలకి అక్కడ పాలీలకి నేను జీతాలు ఇస్తూ ఉంటాను. నాకు చెప్తున్నాను, ఎందుకంటే వాళ్ళకి రెండు వేల రూపాయల నోట్లు ఇస్తున్నా వాళ్ళకి చల్ల వాళ్ళకి వాళ్ళకి వాళ్ళు మారుతుంది. అక్కడ సంత ఉంటుంది, అక్కడ సంతలో రెండు వేల రూపాయల నోట్లు పట్టుకెళ్తాడు, మొహాన్ని కొడతాడు. అదొకటి. అక్కడ ఈ స్వైపింగ్ మిషన్స్ ఎవరి దగ్గర ఉండవు. అక్కడ సంతలో స్వైపింగ్ మిషన్స్ ఎవరి దగ్గర ఉంటాయండి? అక్కడ ఎవరి దగ్గర ఉండవు. ఆన్లైన్ పేమెంట్ చేయాలంటే ఆన్లైన్ పేమెంట్ బ్యాంకులో నాకు డబ్బులు ఇవ్వరు. సపోజ్ చిన్న ఉదాహరణ చెప్తాను, I think it is not an out of context. నిన్న జరిగిందే ఉదాహరణ చెప్తాను. నిన్న ఆదివారం అండి, నేను నేను ఆదివారం అంటే ఫస్ట్ తారీఖు వెళ్ళిన ఆదివారం ఇది. మామూలు ప్రతి వారం కూడా నేను నెలకి twenty two twenty five thousand వాళ్ళు మా అక్కడ మా కూలోళ్ళు పని తోటలో పనిచేసి కూలోళ్ళకి అక్కడ పాలేళ్ళకి నేను డబ్బులు ఇస్తూ ఉండాలి, పేమెంట్ ఇస్తూ ఉండాలి. ఎందుకంటే సోమవారం నాడు ఇక్కడ సంత, గోకవరం సంత, గోకవరం సంత అనమాట. అక్కడ ఈ ఫస్ట్ సండే వచ్చిందనుకోండి జీతాలు కూడా ఇవ్వాలి. పాలేళ్ళు పని మొత్తం ఏడుగురు ఎనిమిది మంది పాలేళ్ళు ఉన్నారు, వాళ్ళకి జీతాలు ఇవ్వాలి నేను. అవన్నీ కలిపితే ముప్పై ఐదు వేలు నలభై వేలు అవుతాయి. నిన్న నేను పేమెంట్ ఇవ్వాల్సింది. నాకు అతి కష్టం మీద, నాకే అతి కష్టం మీద మా మూడు బంకులు, మాకు మూడు బంకులు ఉన్నాయి. మొత్తం మా మొత్తం వంద రూపాయల నోట్లు అన్నీ తీసేస్తే కస్టమర్స్కి వాళ్ళు పెడతారు. ఇక్కడ అతి కష్టం మీద పదివేలు సంపాదించగలిగాను. పదివేలు పట్టుకెళ్ళి వాడితో ఏం చెప్పారు, మా గుమస్తా ఒకడు ఉంటాడు అక్కడ, పదివేలు పట్టుకెళ్ళి వాడికి ఇచ్చి, ఒరే మిగతా ఇరవై ఐదు వేలు అన్న రావాలి కదా, ఇరవై ఆరు వేలు అవి నీకు నీ అకౌంట్లో నీకు ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేస్తాను ఇక్కడి నుంచి, నువ్వు దాన్ని డ్రా చేసి మిగతా వాళ్ళకి జీతాలు వాళ్ళకి ఇచ్చేసాను అని చెప్పాను. ఎలాగే మా బాబు మీరు ఇవ్వకపోయినా పర్లేదు, నాకు ఆన్లైన్ ట్రాన్స్ఫర్ నాకెందుకండి బాబు, నాకు వెళ్తే బ్యాంకులోకి వెళ్తే రెండు వేలు ఇస్తానంటే రెండు వేలు ఎవరికి సాధ్యం, నేను నన్ను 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 చెతకొడతాంటే పట్టుకుని వెళ్ళు, ఒకరికి ఇస్తే ఒకరికి ఇవ్వకపోతేనే మీరు మెల్లిమెల్లిగా వారం పొడికి మీకు ఎంత పోగేది అంత పట్టుకెళ్ళి ఇవ్వండి అన్నాడు. అంటే నేను డబ్బులుండి, నాకు బ్యాంకులో డబ్బులుండి, నా జేబులో డబ్బులుండి, డబ్బులు అంటే నేను బ్యాంకులో డబ్బులుండి అకౌంట్లో డబ్బులుండి నా నా దగ్గర పనిచేసే వర్కర్స్కి నేను నేను వాళ్ళకి పేమెంట్ నెలాఖరికి వాళ్ళకి పేమెంట్ చేయలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో నేను రోజు అంత భేదవాడిగా నేను ఉన్నాను అనమాట. ఇవాళ అంటే నేను ఒక సగటు వ్యవసాయదారుడు పడే బాధల గురించి చెప్తున్నానండి, ఇక్కడ పడు పడు పడుతున్న బాధల గురించి చెప్తున్నానండి. ఈ వ్యవసాయం మీద అవగాహన ఉండి వ్యవసాయ ప్రాధాన్యమే మన దేశం అనుకున్నప్పుడు ఇది ఎంతవరకు సాధ్యం అనేది ఆలోచించకుండా ఓవర్ నైట్ ఒక డెసిషన్ తీసేసుకుని అది దేశ ప్రజల మీద రుద్ది రుద్దడమే కాకుండా ఎక్కడో కేరళలో కంటతడి పెట్టుకోవడం, లేకపోతే నిన్నటికి నిన్న యూపీలోనో లేకపోతే పంజాబ్ గోల్డెన్ టెంపుల్లోనో నేను ఫకీర్ని భుజాన్ని సంచేసుకుపోతాను అంటుంటే మీరు ఫకీర్ అయితే అవ్వచ్చండి నరేంద్ర మోడీ గారు. ఒక దేశ ప్రధానిగా మీ మీద మాకు ఎంతో గౌరవం ఉందండి. ఎందుకంటే ఈ దేశాన్ని దశ దిశ మార్చే మార్చగలిగే అతి కొద్ది నాయకుల్లో మీరు ఒక్కరని మేము నమ్ముతాం. ఎందుకంటే గుజరాత్ని మీరు అలా చేశారు కాబట్టి భారతదేశాన్ని కూడా అలా చేయగలరని నమ్మకంతో, ముఖ్యంగా ఎన్నికల ప్రచార సభల్లో తిరుపతి, నేను చాలాసార్లు చెప్తున్నా మళ్ళీ చెప్తాను, తిరుపతి వెంకన్న వెంకన్న బాబు పాదాల సాక్షిగా తిరుపతి కొండ మీద ఆయన బ్యాక్గ్రౌండ్లో ఆ నామాలు కూడా కనిపించినాయి అక్కడ. ఆ తర్వాత ఆ నామాలు మన మన మనకు వచ్చినాయి. ఆ నామాలు సాక్షిగా ఆయన చెప్పారు, ఈ బా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఢిల్లీ నగరాన్ని తలదన్ని ఒక బ్రహ్మాండమైన రాజధాని నగరాన్ని కట్టిస్తానని చెప్పి రకరకాల ప్రామిసులు చేశారు. ఆ ప్రామిసులు ఎంతవరకు వచ్చినాయో నాకు తెలియదు, కానీ మీరు అటువంటి గొప్ప ప్రధానమంత్రిగా మిమ్మల్ని అందరూ మేము భావించాం, మిమ్మల్ని నెత్తికెత్తుకున్నాం మేము అందరం కూడా. ఈ రోజున ఎప్పుడు కూడా గత చాలా ఏళ్ళగా రాని మెజార్టీ మీకు, అబ్సల్యూట్ మెజార్టీ మీకు మీ దేశ ప్రజలు మీకు ఇచ్చారు. మీరు నేను ఫకీర్ని, నేను భుజాన్ని సంచేసుకుపోతానంటే అది మీ పర్సనల్ కాదు, దేశం మీ సొంత ఆస్తి కాదు. ఇది దేశంలో నూట నూట పాతి కోట్ల మంది ప్రజలు ఉన్నారు. ఇక్కడ మీరు తీసుకునే నిర్ణయం అందరి మీద ప్రభావం చూపుతుంది. ఈ సమయంలో మీరు నిర్ణయం చేశారు, మంచి జరుగుతుందని నిజం నిర్ణయం చేశారు, దానికి కొన్ని అవరోధాలు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు మీరు. ఓకే, అవరోధాలు ఎదుర్కోవడానికి, బాధలు పడడానికి, ఎన్నో ఏళ్ళుగా పడుతున్న బాధలే మళ్ళీ మేము అందరం కూడా రెడీ అవుతాం, ప్రజలందరూ రెడీ అవుతున్నాం. మీరు చెప్పిన రోజు మీరు టీవీలో చెప్పే వాటికి, మీరు చేసిన బ్రెయిన్ వాష్కి మేము అందరం రెడీ అవుతున్నాం. కాకపోతే మీరు నేను కావాల్సిన నేను భుజాన్ని సంచేసి వెళ్ళిపోతాను అంటుంటే అది తిరోగమనం మా చెప్పే మాటలు కానీ పురోగమనం చెప్పే మాటలు కాదు. ఒక అవకా అవరోధాలు ఎదురున్నాయి ఉన్నప్పుడు అవరోధాలను అవకాశాలుగా మార్చుకుని ముందుకెళ్ళవలసిందే నాయకత్వ లక్షణం. మీకు నాయకత్వ లక్షణాలు చెప్పేంత పెద్దవాళ్ళు మాత్రం మేమేం కాదండి. కాకపోతే ఈ క్షణంలో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి అవసరం దేశానికి కావాల్సి వచ్చింది. ఇప్పుడు నరేంద్ర మోడీ గారికి కావాల్సి వచ్చింది. నరేంద్ర మోడీ గారు ఈ క్యాష్లెస్ ట్రాన్సాక్షన్ గురించి ప్రపంచవ్యాప్తంగా ఏ జరుగుతున్న మిగతా దేశాల్లో ఎలా జరుగుతుందో అధ్యయనం చేసి అధ్యయనం దానికి సరైన సూచనలు ఇవ్వాల్సిందిగా అధ్యయన కమిటీకి అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు గారిని నియమించామని చెప్పేసి వార్తలు వచ్చినాయి. దానికి చంద్రబాబు నాయుడు గారు అంగీకరించారో లేదో ఇంకా ఆయన పూర్తిగా స్పష్టం చేయలేదు. మరి నాకు నాకు తెలిసినంత వరకునే
మీటింగ్ కూడా
మీటింగ్ అది కాదేమో పెడతా,
అదే దాని
అదే వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడు.
లీడర్షిప్ క్వాలిటీ మీద పెట్టినట్టు. ఏదైనా ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు అంగీకరించారంటే చాలామంది మాకు ఇష్టం లేదండి, పార్టీ వాళ్ళకి ఇష్టం లేదు. ఎందుకంటే నా నెత్తిన బురదను తీసి నీ నెత్తిన జల్లుతాను పెడుతున్నట్టుంది. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కావాల్సి వచ్చారని అడుగుతున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రెండున్నర సంవత్సరాల నుంచి రాష్ట్రాన్ని ఎన్నో ఎగనెస్ట్ ఆల్ ఆర్ట్స్ ముందుకు తీసుకెళ్ళడానికి అహోరాత్రాన్ని కష్టపడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. మీరు ఆశించిన నిధులు ఇవ్వట్లేదు, అరకొర నిధులు, రాజధానికి అది ఇచ్చామంటారు, ఇది ఇచ్చామంటారు. మీ మీ పార్టీ నాయకులు చాలా గొప్పగా చెప్తారు. ఒక ఆయన అంటే మన రాష్ట్రానికి చెందిన ఒక చాలా పెద్ద ఆయన, ఆయన చెప్పే మాటలు మేము ఎంతో గౌరవం ఉంటుంది మన అందరికీ కూడా. ఆయన చెప్పే మాటల మీద విశ్వాసం పోతుంది మాకు అందరికీ. నేను చెప్పలేదు పేరు, మీరు అనుకుంటే నేను చెప్పలేదు. చెప్తా ఇది రోజు రోజు రోజుకో మాట చెప్తున్నారు. ఇవన్నీ లేకుండా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు గుర్తుకొచ్చారు. Yes, being a trouble shooter, being a champion of crisis management, Chandrababu Naidu గారు దీన్ని సమర్థవంతంగా ఎదుర్కొంటారంటే ఎంత సందేహం లేదు. అందుకే నిన్న ఇంతగా నేను చెప్పి ఇంత చెప్పిన ఉపోద్ఘాతాన్ని అందరికీ నిన్న ఆయన నిన్న ఆయనకు ఒక మాట కూడా అన్నాడు ఆయన, క్యాష్లెస్ ట్రాన్సాక్షన్ అనేది కంపల్సరీగా జరగాలి, దానికి ప్రచారం చేయాలి. ఎక్కడికక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు, మొత్తం జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి మొత్తం అందరికీ చెప్పారు, ఎక్కడికక్కడ చేశారు. బట్ మా పెట్రోల్ బంకుల్లో కూడా ఆల్రెడీ మొన్నే అప్లికేషన్ అవి రాసి పట్టుకెళ్ళారు. నాలుగైదు రోజుల్లో మొత్తం అన్ని పెట్రోల్ బంక్స్కి కూడా పేటీఎంలు వస్తున్నాయి. పేటీఎంలు వస్తే మీ త్రూ మీ మీ ఫోను ద్వారా మీరు పెట్రోల్ బిల్లు పే చేసేసి వెళ్ళిపోవచ్చు, మీరు వితౌట్ క్యా పేయింగ్ క్యాష్. ఇవన్నీ వస్తున్నాయి, అంతా బాగానే ఉంది. ఇవన్నీ చేసినా నిన్న మా ఇంకొక మాట కూడా అన్నాడు ఆయన చంద్రబాబు నాయుడు గారు, ఇవన్నీ చేయండి, ఇవన్నీ మనం చెయ్యాలి, క్యాష్లెస్ ట్రాన్సాక్షన్ వైపు ముందుకెళ్ళాలి. మా మనకి మారు వస్తున్న మన సాంకేతిక విప్లవానికి మనం సన్నద్ధులం కావాలి, మనం కూడా దానికి భాగస్వాములం కావాలి చెప్తూ, at the same time cash కూడా ఈ స్మాల్ ట్రేడర్స్ దగ్గరికి కానీ లేకపోతే చిన్న చిన్న వ్యాపారుల దగ్గర కానీ అవసరమైనంత క్యాష్ కూడా లభ్యం కావాలన్న మాట కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారండి. ఆ మాట నరేంద్ర మోడీ గారు ఎందుకు చెప్పలేకపోయారండి? నేను ఈ రోజుని ఇలా మాట్లాడే వాళ్ళందరినీ దేశద్రోహుల కింద చిత్రీకరించే ఈ మేధావులు మరి మా వాళ్ళకి ఎందుకు రాలేదండి? Because అది the crusader of crisis management అనండి, లేదా ఛాంపియన్ ఆఫ్ క్రైసిస్ మేనేజ్మెంట్ అని అవునండి. ఆ అవరోధాలను అవకాశాలుగా తీర్చిదిద్దుకున్న ఒక నాయకత్వ లక్షణాలు ఉన్నవాడు కానివ్వండి
ప్రతిరోజు ఆ పోలింగ్ డే గుర్తుపెట్టుకుంటాడు.
చంద్రబాబు నాయుడు గారికి వచ్చింది.
అదే అదే
ఆయనకి డబ్బులు పని ఏమి సార్ అసలు? చంద్రబాబు డబ్బులు పని ఏం లేదు.
అసలు చంద్రబాబు నాయుడు గురించి ఏమన్నా ఆయన గురించి ఆయన మాట్లాడలేదు సార్, మన గురించి మాట్లాడతాడైనా, మన
అలాంటి
అదే అదే అందుకనే సార్ అదే అంటే ప్రతిరోజు పోలింగ్ డే గుర్తొస్తాయి.
గురించి మాట్లాడతాడైనా కాదు. నేను చెప్పేది ఏంటంటే నేను చెప్పింది ఏంటంటే మనం సరే అయిపోయింది, జరిగింది అయిపోయింది, జరగవలసిన దాని గురించి కూడా మనం, ఎందుకంటే జరిగి జరిగిపోయిన దాని గురించి మాట్లాడుకుంటూ కూర్చోవడం కన్నా జరగవలసిన దాని గురించి మాట్లాడుకుంటే మనం ఈ క్యాష్లెస్ ట్రాన్సాక్షన్స్ ఏది స్వైపింగ్ మిషన్స్ అనేవి పెట్టమంటున్నారు, దాన్ని కంపల్సరీ చేస్తూ ఉంటున్నారు. కంపల్సరీ చేసినప్పుడు స్మాల్ ట్రేడర్స్ అందరికీ కూడా ఫ్రీగా మీరు ఇవ్వండి స్వైపింగ్ మిషన్స్.
ఇది బాగుంది.
ఆ తర్వాత ఈ బ్యాండ్ విడ్త్ అనేది ఇప్పుడే చెప్పుకో చెప్పుకున్నామండి. ఇగో రిలయన్స్ ఫోన్ అండి, ఇది రిలయన్స్ ఫోన్ అనేది ఓన్లీ మోడీ గారి ఆఫీస్లో బాగా పనిచేస్తుంది, చంద్రబాబు నాయుడు గారి ఆఫీస్లో బాగా పనిచేస్తుంది. Because they are in the city, Hyderabad, Vijayawada, Vizag. రాజమండ్రిలో నాలుగు మూలల ఈ ఈ ఫోన్ సరిగ్గా ఎంతవరకు పనిచేస్తుందో చెప్పండి, నాకే నాకే అర్థం కాదు. ఎందుకంటే మా ఇంట్లో పనిచేయదు, ఇక్కడ పనిచేస్తుంది. రాజమండ్రిలో రెండే టవర్స్ ఉన్నాయట నాకు తెలిసి, ఎవరు ఎవరు చెప్పింది నాకు. ఇంకా మనకి సాక్షాత్ మన మిత్రుడు ఈయనే ఉన్నాడు, ఈయనే చెప్తున్నాడు, ఆయన ఫస్ట్లో ఉన్న కనెక్టివిటీ ఇప్పుడు లేదని చెప్పేసి.
నెట్ పని చేస్తుందండి కూడా, కాల్సే పని చేస్తుంది.
కాల్స్ అసలు కాల్స్ గురించి మాట్లాడలే నేను, నెట్ గురించే పని చెప్తున్నాను. నెట్ కూడా సరిగ్గా పని చేయట్లా, ఇక్కడ కనెక్ట్ అవ్వట్లా. ఇక్కడే ఎలాగుంటే మీకు విలేజెస్ ఏరియాలోనూ రూరల్ ఏరియాస్లోనే ఎంతవరకు ఉందండి బ్రాండ్ అక్కడ? కాబట్టి బ్రాడ్ విడ్త్ అనేది, బ్యాండ్ బ్రాడ్ బ్రాండ్ విడ్త్ అనేది, బ్రాడ్ బ్రాండ్ విడ్త్ అనేది మొత్తం త్రూ అవుట్ కంట్రీ కూడా మీరు పెంచవలసిన అవసరం ఉందండి. ఎక్కడికక్కడ పెంచినప్పుడు మీకు అప్పుడు సెవెంటీ పర్సెంట్ క్యాష్లెస్ ట్రాన్సాక్షన్ జరగాలి. అప్పుడు మీరు డెడ్ లైన్ పెట్టండి. మీరు అన్నీ చేసేసి ఇవన్నీ చేసేసిన తర్వాత అప్పుడు మీరు డెడ్ లైన్ పెట్టండి. డెడ్ లైన్ పెట్టిన తర్వాత అప్పుడు చేయండి. అమెరికా లాంటి దేశాల్లోనే forty one percent forty two percent ఉంది ఇప్పుడు క్యాష్లెస్ ట్రాన్సాక్షన్. అక్కడ క్యాష్ చాలా విరివిగా దొరుకుతుంది, అక్కడ మామూలుగా దొరుకుతుంది.
ఇప్పుడు ధనవంతులు
కాకపోతే ఇంకోటి ఏంటంటే మనం హండ్రెడ్ డాలర్స్ నోటు పట్టుకెళ్ళి ఓ షాప్లో బెస్ట్ బైలోనే ఎక్కడ హండ్రెడ్ డాలర్స్ నోటు ఇచ్చామనుకోండి, వాడు you are so rich అన్నట్టుగా చూస్తాడు మన వంక. అంటే అంటే వాడు అన్నగానే అన్న అటు అన్న ఎక్స్ప్రెషన్ ఇస్తాడు మనల్ని. మీరు అంటే హండ్రెడ్ డాలర్స్ ఆడు వాడని నేను చెప్పేది ఏంటంటే స్మాలర్ డినామినేషన్స్. మీరు టూ థౌజండ్ నోట్స్ ఎందుకు పెట్టారో మాకు తెలియదు. సోమవీర్రాజు గారికి అర్థం అన్నప్పుడు నాకెందుకు అర్థం అవుతుంది, కానీ నాకు ఎందుకు పెట్టారో నాకు తెలియదు, కానీ నాకు ఎందుకు తెచ్చో తెలియదు.
కూర్చుని మాట్లాడుకుని అర్థమవుతుందండి.
కానీ మీరు అర్జెంటుగా అర్జెంటుగా కాకపోయినా ఒక సంవత్సరం లోపల మీరు ఇది రద్దు చేసినప్పుడు మీకు అది కష్టమేం కాదు, అది కూడా రద్దు చేసేయండి. టూ థౌజండ్ నోట్స్ రద్దు చేసేసి instead of two thousand notes smaller denominations five hundred ఎలాగ రిలీజ్ చేశారు మీరు, ఓకే రిలీజ్ చేశారు ఫైవ్ హండ్రెడ్. మనకి ఇంకా మనం చూడలేదండి దాన్ని, ఫైవ్ హండ్రెడ్ నోట్స్ చూడలేదు. నిన్న నాకు ఎవరో హైదరాబాద్ నుంచి తెచ్చి ఒక నోటు ఇచ్చారు, అది అదే జాలీ నోట్లో కనిపించింది నాకు. అది అది నోటు చాలా పలసగా ఉంది, అది ఉంది ఇక్కడెక్కడ ఉంది, ఇక్కడే ఉంది.
చూపించండి, ఫోటోలు తీసేస్తే బాగుంది. అది కూడా హైలైట్ అవుతుంది.
చూడండి, మళ్ళీ ఊళ్ళో ఎవరికి లేదు, నీకు ఎలా వచ్చింది?
నాకు హైదరాబాద్ నేను మొన్న వెళ్ళి వచ్చాను ఆయన. ఇది ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ నోట్స్ ఇలా ఉంది, ఇది
చిన్నపిల్లలు ఆడుకునే నోట్లు
చిన్నపిల్ల అడిగిన నోట్లాగా ఉంది ఇది.
ఆయన చూపించడం అది.
ఇది ఇది ఉంటే రెండు వేల నోటు అలాగ ఉంది.
రెండు వేలు మరీ దారుణం.
ఏ టూ హండ్రెడ్ నోట్స్ పెట్టండి. ఈవేళ నేను ఒక దీంట్లో చూశాను, మన స్క్రోలింగ్లో చూశాను టీవీలో, యాభై రూపాయల నోట్లు ఇరవై రూపాయల నోట్లు కొత్తవి ఇష్యూ చేస్తారు. కొద్దిలో కొద్ది ఆనందం ఏంటంటే పాత క్యాన్సిల్ చేయరట, కొన్ని సంతోషమే అది. ఇలాంటి ప్రికాషన్స్ అన్నీ తీసుకున్న తర్వాత మీరు you go for cashless transaction whatever it is possible. But ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోవాలండి, నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత ఇప్పుడు టూ థౌజండ్ సిక్స్టీన్లో ఉన్నాం. మన ఇల్లిటరసీ రేటు బాగా తగ్గిన వాటి వాస్తవమే, కానీ అప్పటికి ఇప్పటికి స్వాతంత్రం తర్వాత ఇప్పటికీ కూడా ప్రపంచం మొత్తం మీద నిరక్షరాస్యుల సంఖ్య మన మన భారతదేశంలోనే ఎక్కువ ఉందన్న విషయాన్ని మాత్రం మీరు మర్చిపోవద్దు. మీరు ఈ ఎన్ని అడ్వకేట్ చేసేవాళ్ళు, మోడర్న్ విషయాలు, సాంకేతిక విప్లవాలు మీరు అడ్వకేట్ చేసేవాళ్ళు అందరూ కూడా ఆ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. అది మాత్రం మీరు అది పెంచాలి, ట్రై చేయి చేయించాలి. బ్రాడ్బ్యాండ్ తోటి ఇది కూడా చేయాలి.
సార్ ఇప్పుడు నోటు రద్దుపై ఇప్పుడు దాకా ధనవంతులు నోరు మెదపట్లేదు, ఎక్కడోళ్ళు అక్కడే ఉన్నారనేది వచ్చింది సార్.
అదే సార్ కంప్యూటర్
ఇప్పుడు దాకా మీరు తొలి ధనవంతుడిగా మీరు నోట్
ఏమండి మీరు జ గాలి జ గాలి జనార్దన్ రెడ్డి మీద ఆల్రెడీ
ఆయన ఇందాకే చెప్పారు పేదవాడిని.
ధనవంతుడిగా నోరు మెదిపారు.
ఏదో చే మరి ఏం చేశారో మనకు తెలియదు, కానీ ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ ఏదో చేశారట మొన్న పెళ్ళి అయిన తర్వాత అది అయింది. మరి అరుణ్ జైట్లీ గారి గురించి వింటున్నాం, నితిన్ గడ్కరీ గారి గురించి వింటున్నాం, మరి ఎంతవరకు నిజాలో అబద్ధాలో మనకు తెలియదు.
అసలు ఇప్పుడు దాకా మీరు స్పందించకపోవడం ఎలాగా?
ఏంటి
మంచి ప్రెస్ మీట్ సార్ ఇవాళ మీ కెరీర్ మొత్తం మీద.
ఆయన ఆల్రెడీ పేదవాడు పేదవాడిని అయిపోయానని చెప్పారు ఇందాక.
అదే ఒక రైతుగా మీరు వెంటనే
డబ్బు
నేను రైతుగా మాట్లాడుతున్నాను sir. At the same time మా నాయకుడిని మాత్రం నేను ఎక్కడ తప్పుపట్టలేదు. మా నాయకుడు మా నాయకుడు because is a trouble shooter, is taking as as good as steps as as he can.
Sir Modi గారిని మార్చి చంద్రబాబు నాయుడు గారిని పీఎం చేయాలి సార్. పరిస్థితి దేశ పరిస్థితులు చక్కబెడతారండి.
అంటే మీ దాకా వచ్చిందని మీరు స్పందించారా? నొప్పి మీ దాకా వచ్చిందని మీరు ఈ విధంగా
అలా నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను, సోషల్ మీడియాతో నాలో టచ్లో ఉన్న ఫ్రెండ్స్ అందరికీ తెలుసు, అందరికీ తెలుసు నేను ఎలా స్పందిస్తాను ఫస్ట్ నుంచి కూడా.
సార్ కృష్ణ గారు ఇంకోటి ఏంటంటే కృష్ణ గారు డిగ్రీ అలా చదివినప్పటికీ కంప్యూటర్ లిటరసీ కానీ లేదా టెక్నికల్ లిటరసీ కానీ తక్కువ ఉంది సార్ మనకి మామూలుగా లిటరసీ.
సార్ ఇంకో నేను చెప్తాను, ఏటీఎంలో డబ్బులు డ్రా చేయడం ఇప్పటివరకు నాకు కన్ఫ్యూజన్ సార్. నాకు కన్ఫ్యూజన్ అంటే నాకు అవసరం ఎప్పుడు రాలేదు ఏటీఎంలో డబ్బులు రావాల్సిన అవసరం. ఒకటి రెండు సార్లు హైదరాబాద్లో ఉన్నప్పుడు ఎప్పుడో వచ్చింది, హైదరాబాద్లో ఢిల్లీలోనూ. కానీ నాకు కూడా ఒక నా ఫ్రెండ్ ఎవడో ఒకడు ఉంటాడు, ఎవడో నా ఎక్కడికి వెళ్ళాను వాడు ఎవడో వచ్చి నీకు తెలుసురా అంటే, లేకపోతే అక్కడ ఉండే ఎవడో సెక్యూరిటీ వాడు ఉంటాడు, ఆయన అడిగి ఇది చెప్పండి నేను ఒక్కనే తెలుసుకున్నాను. నేను నిన్న పేపర్లో చూస్తాను, ఎవరో ఐఏఎస్ ఆఫీసర్ అట, సెక్రటరీ లెవెల్ ఐఏఎస్ ఆఫీసర్ ఢిల్లీలో, అతనికి ఏటీఎం ఆపరేట్ చేయడం రాకపోతే ఆడు అసిస్టెంట్ ఆపరేట్ చేసి పెట్టాడు, పేపర్లో చూశాను నిన్న.
పిన్ నెంబర్ చెప్పకూడదు సార్, పిన్ నెంబర్ చెప్తే లాగేస్తారు సార్.
మరి డబ్బులు ఎలా వస్తాయి?
ఇంకోటి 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 నేను చూసాను కదా పేపర్లో, హైదరాబాద్ సెక్రటేరియట్లో ఒక ఎంప్లాయీ లైన్లో నిలబడ్డాడు, ఏటీఎం లైన్లో నిలబడ్డాడు.
అలాగే లాగేశారు నిన్న.
ఈ లోపల ఆడికి ఏదో ఫేక్ ఒక కాల్ వచ్చింది. కాల్ వస్తే మీ మీది మీ మీ కార్డు బ్లాక్ అయిపోయింది, మీరు అర్జెంటుగా మీ నెంబర్ చెప్పండి, మొత్తం బ్లాక్ అయిపోయింది అంటే ఈడు ఈడి కంగారు ఏంటి, అక్కడ దాకా వెళ్ళేటప్పటికి మన డబ్బులు రావేమని చెప్పేసి గబుక్కి నెంబర్ చెప్పేసాడు.
మీ కార్డు బ్లాక్ అయిందని చెప్పారు, నెంబర్ చెప్పమన్నారు.
నెంబర్ చెప్పిన తర్వాత విషయం అదే, నెంబర్ చెప్పడం తప్పు అవ్వచ్చు, అసలు తప్పు ఇంకో చోట ఉంది, అది చెప్పడం ఉండే.
నేనే కదా కనిపెడుతున్నాను.
ఈడు ఇక్కడి నుంచి ఆ మిషన్ ఏటీఎం దాకా వెళ్ళేటప్పటికి ఒక దగ్గర ట్వంటీ మినిట్స్ పట్టిందండి. ఆడి దగ్గర ఎనభై ఏడు వేలు ఎంతో బ్యాలెన్స్ ఉందండి ఆడి దగ్గర. అక్కడికి వెళ్ళేటప్పటికి మొత్తం జీరో బ్యాలెన్స్ చూపిస్తుంది. ఏంటి అని అడిగితే ఫోన్ నెంబరు అదంటే ఫోన్ వస్తుంది కదా, లబో దేబో అని పోలీస్ స్టేషన్ పట్టుకెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఆ నెంబర్ పట్టుకుంటే డిటెక్ట్ చేస్తే బీహార్లో నెంబర్ అట్టండి అది. ఆడు within this twenty twenty minutes span మూడు సార్లు డ్రా చేశాడటండి, ఎనభై ఏడు వేలు ఉన్నాయి. మరి సామాన్యుడికి రెండు వేల రూపాయలు రానప్పుడు వాడికి ఎనభై ఏడు వేలు ఎలా తీయగలిగాడు?
ఇదిగోండి తొమ్మిది వందలు తీసారండి. నేను నాకు ఫోన్ వస్తే ఇచ్చాను, నేనే.
కాబట్టి
ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్ లో ఇటువంటి నాలుగైదు కేసులు వచ్చాయండి, సేమ్ మీరు చెప్పినట్టే.
వచ్చినాయి. ఏమండి నా నాకు ఇంకో అనుభవం, నా సొంత అనుభవం ఉందండి, ఇప్పుడు కాదు జరుగుతుంది. నేను అమెరికా నేను అమెరికా వెళ్ళినప్పుడు చాలా తరచుగా వెళ్తూ ఉంటాను, మీకు తెలుసు కదా. అమెరికా వెళ్ళినప్పుడు ఒక నిమిషం అండి, ఒక నిమిషం ఒక నిమిషం అండి ఒక నిమిషం అండి. నేను ఎప్పుడు కూడా క్రెడిట్ కార్డే వాడతాను అక్కడ. నా దగ్గర రెండు రెండో మూడో ఇంటర్నేషనల్ క్రెడిట్ కార్డ్స్ ఉన్నాయి నా దగ్గర. ఇప్పుడు రెండే ఉన్నాయి, ఒకటి లేదు. ఆ ఒకటి దాని గురించి చెప్తున్నాను ఇప్పుడు నేను, అది చెప్తున్నాను.
ఫేస్బుక్లో పెట్టారు మీరు.
నేను ఒక ఒక బ్యాంకు క్రెడిట్ కార్డు అక్కడ వాడినట్టు అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత వచ్చిన రెండేళ్ళకో మూడేళ్ళకో నేను ఐదు I was very much in Rajahmundry India. నేను పలానా అమెరికా నుంచి ఒక షాపులో నేను పర్చేజ్ చేసినట్టు నాకు ఆరు వేలో ఏడు వేలో ఓ బిల్లు వచ్చింది నా క్రెడిట్ కార్డుకి.
ఉందా?
ఇదేంటో బ్యాంక్ వాళ్ళు అడిగాను, ఇదేంటి బ్యాంక్ పేరు ఎందుకులేండి బాగోదు, కానీ నాకు నేను కస్టమర్, నా బ్యాంకులో పెద్ద కస్టమర్ నేను.
అడిగితే వాళ్ళు ముందు పే చేసేయండి, తర్వాత మనం మనకు కరస్పాండెన్స్ చేసి చూద్దామని అన్నారు వాళ్ళు.
మీకు నచ్చలేదు.
ఎప్పటికీ అవ్వలేదు. ఈ లోపల వాళ్ళు కస్టమర్స్ మీట్ పెట్టారు. కస్టమర్స్ మీట్ పెడితే ఇక్కడే మహాలక్ష్మిలో పెట్టారు. నేను వన్ ఆఫ్ the big కస్టమర్గా నన్నేమో డయాస్ మీద పిలిచారు. వాళ్ళ కర్మగాలి డయాస్ మీద పిలిస్తే నేను వెంటనే నన్ను మాట్లాడమని చెప్తే నా జేబులోంచి ఆ క్రెడిట్ కార్డు తీసి ఇక నా అనుభవం అంతా చెప్పి, ఇక మీదట మీ బ్యాంక్ క్రెడిట్ కార్డు నేను వాడదలుచుకోలేదని శుభ్రంగా చింపేసి అక్కడ పారేసి బయటకు వచ్చింది. కాబట్టి సైబర్ నేరాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి ఇక్కడ. అవి మనం అరికట్టలేనప్పుడు ఇవన్నీ ఎంతవరకు సమంజసం అండి? ముందు ఇవన్నీ చూసుకోవాలి. మన సాంకేతికంగా టెక్నికల్గా బ్రహ్మాండంగా పెరిగిపోతుంది, అన్నీ బాగున్నాయి. ఆ పెరగడంతో పాటు నేరాలు పెరుగుతున్నాయి. అది సార్, దీనికి చాలా ప్రచారం చేయాలి సార్, బాగా ప్రచారం చేయాలి. ఒక నిమిషం అండి, ఒక నిమిషం ప్లీజ్. ఇది ఈ cardless I mean cashless transaction గురించి బాగా ప్రచారం చేయాల్సిన అవసరం, స్వైపింగ్ మిషన్స్ యూజ్ చేయడం కోసం. దాన్ని ఈ డ్వాక్రా సంఘాలు కానీ లేకపోతే స్వయం సహాయక సంఘాలు కానీ వాళ్ళు కూడా బాగా లైన్ రంగంలో దింపాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా బ్యాంకులు కూడా, బ్యాంకులు కానీ లేకపోతే గవర్నమెంట్ కానీ ఈ అన్ఎంప్లాయిడ్ యూత్ని కూడా దీనికోసం టెంపరీ బేస్లో వాళ్ళని కూడా ఎంప్లాయ్మెంట్ చే ఎంప్లాయ్ చేసుకుని వాళ్ళు కూడా పంపి దీన్ని ఈ స్వైపింగ్ చేయడం కానీ, స్వైపింగ్ మిషన్స్ ఎలా వాడాలి, ఈ క్యాష్లెస్ ట్రాన్సాక్షన్ గురించి సాధ్యమైనంత వరకు ప్రచారం చేయడం కూడా చేస్తే కూడా బాగుంటుందని నా ఉద్దేశం. అది
మన జిల్లాలో డ్వాక్రా సంఘాలు బాగానే వాడుతున్నారు.
అది అది ఎవరు మళ్ళీ ఆడుతున్నారండి?
అది కలెక్టర్ గారు మొదటి నుంచి ఇక్కడ మున్సిపల్ కమిషనర్ ఉన్నప్పటి నుంచి చాలా వాడు.
అది అది సార్ కృష్ణకుమార్ గారు, నరేంద్ర మోడీ గారు ఈ వేళ డిజిటలైజేషన్ అన్నాడండి. ఇది నవంబర్ ఎనిమిది తర్వాత మాట్లాడతాడండి ఈయన. చంద్రబాబు నాయుడు గారు ఎప్పటి నుంచో చెప్తాడండి ఇది డిజిటలైజేషన్ అనేది స్లోగన్ మొదలుపెట్టింది చంద్రబాబు నాయుడు మొదలుపెట్టాడు. అయినా అయినా ఎందుకు మరి ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చిందని మీరు అడగొచ్చు. నీట్ రాలేదు, ఆ నీట్ క్యాష్ మనం ఉపయోగిస్తే పనికిరాదని నీట్ రాలేదు. ఈవేళ ఎవడైతే జేబులో రెండు వేల రూపాయలు ఉన్నవాడు ధనవంతుడు కదా, వంద రూపాయలు ఉన్నవాడు ధనవంతుడు.
పుస్తకాలు కూడా
ప్రజలు ఇంతమంది ప్రజలు కష్టపడుతుంటే జోకులు వేయడం ఏంటండి ఇది? ఎంత అన్యాయం ఇది. At the same time sir I I admire Narendra Modi very much sir, అది మాత్రం.